పరమందున్న తండ్రైన దేవుని మహిమార్థమై మన ప్రభును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో నీతి నివసించు రాబో లోకము అను మా ఛానల్ను వీక్షిస్తున్నటువంటి వీక్షకులైన మీ అందరకు నా హృదయపూర్వకమైన వందనాలు సమర్పిస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, మనం ఈ ఛానల్ ద్వారాగా అనేక సత్యాలను క్లుప్తంగా మరియు అర్థవంతంగా చెప్పాలని ఈ ఛానల్ ప్రారంభించున్నాము. అయితే మనం ప్రారంభించి పునరుత్థానం గురించిన అనేక సంగతులు మాట్లాడుతున్నాము. నిన్నటి దినాన నిన్నటి భాగంలో పునరుత్థానం అంటే ఏమిటి అనే విషయాన్ని వాక్య యొక్క వెలుగులో మీకు తెలియజేయటం జరిగింది. ప్రభు యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి సమాధి నుంచి ఏ విధంగా అయితే తిరిగి లేచాడో మనమందరం కూడా ప్రభు యేసుక్రీస్తు యొక్క రాకడలో ఆయన శబ్దం విని సమాధుల నుంచి బయటకు వస్తాము, అదే పునరుత్థానము అనేటువంటి సత్యాన్ని నిన్న దినాన మనం తెలుసుకున్నాము. అయితే చనిపోయిన మనిషి పరలోకం వెళ్తాడు అనేది అనేక మంది విశ్వసిస్తూ చనిపోయిన వాళ్ళ దగ్గర ప్రార్థన చేస్తూ బోధిస్తూ ఉన్నారు. మరో సంగతి ఏంటంటే, చనిపోయిన వ్యక్తి మరొక చోట నివసిస్తాడు, మరొక చోట ఉంటాడు, పాతాళ లోకము పరదేశి అనే లోకాల్లో ఉంటారు అనేటువంటి బోధలో లోకంలో మనం వింటూ ఉన్నాము. అయితే ఈ రెండు విషయాలు వాక్య పెళ్ళిళ్ళు మనం పరిశీలించినప్పుడు చనిపోయిన మనిషి చనిపోయిన వెంటనే ఆత్మ పరలోకంలో దేవుని వద్దకు వెళుతుంది, ఆత్మ శాంతించాలి, ఆత్మ చనిపోయిన యొక్క చనిపోయిన వాని యొక్క ఆత్మను దేవుడు చేర్చుకోవాలంటూ ప్రార్థన చేస్తుంటారు. మరి చనిపోయిన వ్యక్తి పరలోకం వెళ్ళిపోతున్నప్పుడు పునరుత్థానం అనే ప్రస్తావన బైబిల్లో ఉండకూడదు కదా. పునరుత్థానం అనే ప్రస్తావన బైబిల్లోకి ఎందుకుంది అనేది మనం ఆలోచించాలి. ఒకటి, చనిపోయిన వ్యక్తి చనిపోయినట్టుగానే పరలోకం వెళుతూ ఉంటే ప్రభు యేసుక్రీస్తు వారు మరలా వచ్చి మీ మీ క్రియలు చొప్పున మీకు ప్రతిఫలం ఇస్తానని చెప్పడంలో మరి దాని యొక్క ఆ వాక్యాన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? కాబట్టి యేసుక్రీస్తు తిరిగి వచ్చి వారి వారి క్రియలు చొప్పున వారికి ప్రతిఫలాలు ఇవ్వాలన్నా చనిపోయిన వ్యక్తి సమాధిలో ఉండాలి, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రాకలో వారికి తిరిగి లేవాలి, అదే పునరుత్థానము. అంతేగాని చనిపోయిన వ్యక్తి పరలోకం వెళ్తాడు అని విశ్వసించడం అనేది, బోధించటం అనేది వాక్యానుసారము కాదనే సంగతిని మీరు అందరూ తెలుసుకోవాలని మనం చేస్తున్నాను. అట్లాగే రెండో సంగతిగా, చనిపోయిన వ్యక్తి మరో లోకంలో జీవిస్తాడు, మరో లోకంలో ఉంటారు, పరదేశి పాతాళ లోకం అనే లోకంలో ఉంటారని మరికొందరు బోధిస్తున్నారు. దీన్ని కూడా మనం వాక్య వెలుగులో ఇది ఎంతవరకు వాస్తవమైన సంగతిని మనం కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
రెండు బుగ్గలు కడుక్కోయాలి.
బైబిల్ గ్రంథము ఒకే విషయాన్ని రెండు విధాలుగా మాట్లాడదు.
చీర జాకెట్ చీర.
చనిపోయిన వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు వరకు వచ్చేంతవరకు సమాధిలో ఉంటాడని వాక్యం సెలవిస్తుండగా, మరోపక్క చనిపోయిన వ్యక్తి మరో చోట జీవిస్తాడని అట్లా రెండు విధాలుగా వాక్యం బోధించదు. అయితే పాతాళం అంటే అర్థమేమిటో, పరదేశం అంటే అర్థమేమిటో తెలియనటువంటి వాళ్ళు చనిపోయిన వ్యక్తి పాతాళంలోనో పరదేశంలోనో ఉంటారని చెబుతున్నారే తప్ప వాళ్ళు చెప్పేది వాస్తవం కాదు అనే సంగతిని మనం తెలుసుకోవాలి. సో కాబట్టి ఒకవేళ చనిపోయిన వ్యక్తి పరదేశంలోనో పాతాళంలో ఉండే పరంగా అయితే అసలు ఆ లోకాలు ఎక్కడున్నవి, ఆ లోకాలను ఎవరు చేశారు? మనము పరిశుద్ధ గ్రంథమని మనం చేతపట్టుకున్నటువంటి బైబిల్లో మొదటి పుస్తకము ఆదికాండము మొట్టమొదటి అధ్యాయము మొట్టమొదటి వచనాన్ని మనం చూసినప్పుడు, ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించెననే మాట ఉందో తప్ప దేవుడు పాతాళలోకము పరదేశం అనేటువంటి లోకాలను చేయలేదని, దేవుడు చేయనటువంటి ఆ పాతాళలోకము పరదేశ లోకం అనేది ఉందని, అక్కడ చనిపోయిన వాళ్ళు ఉంటారనేటువంటి బోధ అబద్ధ బోధ అనే సంగతిని మీరు గుర్తెరగాలని, చనిపోయిన తర్వాత మనిషి సమాధిలోనే ఉంటాడు, ప్రభుని తిరిగి ప్రభునేశ్వరు తిరిగి వచ్చి వారిని తిరిగి లేపుతాడు, వాని వాని క్రియలను బట్టి వానికి ప్రతిఫలం ఇస్తాడు. ఇది బైబిల్ చెప్పేటువంటి సత్యం. కాబట్టి పునరుద్ధానం గురించినటువంటి సరైన అవగాహన లేకుండా ఉన్నట్లయితే వివిధమైనటువంటి అబద్ధమైన బోధలను మనం విశ్వసించాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అందుకని ప్రతి క్రైస్తవుడు పునరుత్థానం గురించినటువంటి పరిపూర్ణ అవగాహన సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్లో మేము పునరుత్థానం గురించి అనేక సంగతులు మీతో మాట్లాడటం జరుగుతుంది. రేపటి భాగంలో మనము పరదేశం అంటే ఏంటో, పాతాళలోకం అంటే ఏంటో, వాటి అర్థాలు ఏంటో, వాటి ఉద్దేశాలు ఏంటో అనే సంగతిని రేపటి భాగంలో మాట్లాడుకుందాము. కాబట్టి చనిపోయిన మనిషి ప్రభు యేసుక్రీస్తు వచ్చే వరకు సమాధిలో ఉంటారు. సమాధుల నుంచి ప్రభు యేసుక్రీస్తు యొక్క శబ్దంతో వారు తిరిగి లెగుస్తారు. ఇదే పునరుత్థానం అనే సత్యాన్ని మీరు అందరూ గుర్తెరగాలని, చనిపోయిన మనిషి పరలోకం వెళ్ళేటువంటి ప్రసక్తే లేదని, చనిపోయినటువంటి వ్యక్తి మరో చోట జీవించేటువంటి ప్రసక్తే లేదని, దానికి వాక్యము సెలవెట్టదనే సత్యాన్ని మీరు గుర్తెరిగి, వాస్తవాన్ని మీరు గుర్తెరిగి సత్యంలో మీరందరూ జీవించాలని, సత్యమందు మీరందరూ ప్రతిష్ఠించ ప్రతిష్ఠ చేయబడాలనే సంగతిని మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు.